రావిరాల శబరిమల పాదయాత్ర బృందం శ్రీ డి వేణుగోపాల గురుస్వామి దివ్య ఆశీస్సులతో మొదలైనటువంటి మా
ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్పో.
శ్రీ స్వామి స్వామి శరణం, స్వామి శరణం స్వామి. ఈరోజు మనం ప్రస్తుతం రావిరాల శబరిమల మహాపాదయాత్రలో భాగంగా తమిళనాడు రాష్ట్రంలోని తిరువైకొల్లు ప్రాంతంలో ఉన్నాం స్వామి. ఇక్కడ మనకు ఈ నైట్ అల్పాహారాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి షాద్నగర్ రాయికల్ గ్రామ వాస్తవ్యులు మౌనిక మరియు బాలు దంపతులు మనకి ఇక్కడ అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మన స్వామి మౌనిక గారి బర్త్డే సందర్భంగా మనకి ఇక్కడ అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. కాబట్టి ఆ అయ్యప్ప స్వామి దివ్య ఆశీస్సులు మౌనిక గారి పైన, వారి యొక్క కుటుంబం పైన ఉండాలని మన పాదయాత్ర స్వాములందరి తరఫున కూడా వేడుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. అల్పాహార దాతనే, అల్పాహార దాతనే.
స్వామి శరణం స్వామి. స్వాములందరికీ బాలు మౌనిక తరపున హరి స్వామి.
స్వామియే శరణం.
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే.
దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప.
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 స్వామియే అయ్యప్పో, అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో, అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో, అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో, అయ్యప్పో స్వామియే.